Hi friends, welcome back to our channel. So morning నుండి వర్షం పడలేదండి. ఇందాక 5కి స్టార్ట్ అయిందన్నమాట. 5కి స్టార్ట్ అయింది, ఫుల్గా పడ్డది అనమాట. ఎట్లా పడిందంటే బీభత్సంగా పడ్డది అనమాట. ఆ విధంగా అయితే పడ్డది. ఇక ఇంత రొచ్చ వచ్చింది, ఇక తప్పదు, ఇక ఏదో ఒకటి చేసి అడ్జస్ట్ అవ్వకుంటే ఇక వాటిని ఇక కట్టేయాలి. ఈ ఇసుక ఎత్తితే కనుక ఈ రెండింటిని ఇక్కడ కట్టేయచ్చులే, కానీ ఆ ఇసుక ఎత్తే టైం ఒకటి ఉండట్లే. ఏయ్ బాబు ఏం చేస్తున్నా, ఉండట్లే. అందుకే ఏయ్ కల్ది. సో ఇక ఆ ఇసుక ఎత్తే టైం ఒకటి ఉండట్లేదు, కొంచెం ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఇక ఈ బురదలోనే కట్టేయాల్సి వస్తుంది. ఈ ఆవు దూడనైతే లోపటే కట్టేస్తున్నా, ఎందుకంటే సాధారణంగా ఆవులు ఉండవు కదా, అందుకనేసి వీటిని దీని ఒక్కదాని వరకు అయితే లోపటే కట్టేస్తున్నా. ఎట్లా ఉరికొస్తుంది. ఎన్ని రోజులు ఉందో ఈ వర్షం. మా నాన్న అయితే ఇందాక 10 డేస్ వరకు అయితే ఉందంట అనేసి అంటా ఉన్నాడు. ఇంకా 10 డేస్ ఉంటే కనుక ఇక అంతే సంగతులు, ఏం లేదు. తినడం పండం తినడం పండం, ఏం పనులు ఉండవు ఇక. షా దా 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 మదా దా దా దా. గేదెలను చూసి భయపడుతుంది, పొడుసుద్దేమో. ఇక దా దా, అది పోయింది దా. నిన్న ఈ టయానికి వర్షం అనమాట. ఈ టయానికల్లా నిన్న పాలు తీసేసాను. ఇవాళ కూడా ఈ టయానికి వర్షం పడుతుంది. త్వరగా త్వరగా నిన్నైతే పని చేసే పనంతా అయిపోయే టయానికి పాలు తీసే టయానికి వర్షం పడ్డది. ఇవాళ పని చేయలేదు, ఏమి చేయలేదు, ఈ వర్షం స్టార్ట్ అయిపోయిందనమాట. గడ్డికి కూడా ఇవాళ నేను వెళ్ళలేదు, అమ్మ వాళ్ళు వెళ్ళారనమాట. సో ఇవాళ వాళ్ళు నాటుకెళ్ళేసి ఎర్లీగా ఆఫ్టర్నూన్ కల్లా వచ్చేసారు.
అందుకోసమే ఇక రోజు వెళ్తున్నా కదా, ఇవాళ మీరు వెళ్ళండి అనేసరికి ఇక వాళ్ళు వెళ్ళారనమాట. అమ్మ అమ్మమ్మ ఇద్దరు కలిసి అయితే వెళ్ళారు. ఇక సో నేను ఇక వీటిని బయట కట్టేద్దాం అన్నట్టు ఇక ఒక్కొక్కదాన్ని ఒక్కొక్కదాన్ని బయట అయితే కట్టేస్తున్నాను. వర్షం అయితే పడుతుంది. 5కో 4:30కో స్టార్ట్ అయింది, ఫుల్గా పడ్డది, ఆగింది. జల్లు అయితే చిన్న జల్లు అయితే పడుతుందనమాట. ఇక అందుకే ఇక ఎంత రొచ్చుందో మీకు చూపిస్తాను ఆగండి. ఇదిగోండి ఎంత భయంకరంగా ఉందో చూడండి. అయినా కూడా ఇక అందులోనే కట్టేస్తున్నాను అనమాట. ఇక తప్పదు, ఆవు దూడని ఒక్కదానే దాని లోపల కట్టేస్తున్నా. ఆవులు వర్షంలో ఉండవంట కదా, నాకు తెలియదు. అందుకనేసి ఇక దాని ఒక్కదాని లోపల కట్టేస్తాను, మిగతా అన్నిటిని బయటే కట్టేస్తాను అన్నమాట. పద, మిగతా అన్నిటిని అయితే బయటే కట్టేస్తున్నా. సో దీన్ని ఇక్కడ కట్టేద్దాం అనుకున్నాలే కానీ ఇక్కడ నిన్న పెద్ద గుంట చేసింది. సో దీని ప్లేస్లో అసలైన ప్లేస్లోనే కట్టేస్తాను, అక్కడ తీసుకెళ్ళి వాటి మధ్యలో. సో అదొక్కటి ఉంది, దానికి కూడా కుడితి, దానికి కుడితి వీటన్నిటికి వాటర్ పెడుతున్నా, దానికి ఒక్కదానికి కుడితి పెడుతున్నా అనమాట. ఈ గడ్డికి వెళ్ళడానికి దీని ప్రయత్నాలు. హే దా దా, వర్షం పడుతుంది దా. అరే అదేమో తన్నుగులాడుతుంది. ఎన్ని రోజులు పడుతుందో ఈ వర్షం అర్థం కావట్లేదులే కానీ చుక్కలు చూపిస్తుంది అనమాట. ఈ వర్షంలో చేయగలిగే పని ఒకటే ఒకటి ఏంటంటే నాటేయడం. ఎంత వర్షం వచ్చినా కూడా నాటేయచ్చు, అది తప్ప ఏ పని చేయలేమన్నమాట. ఓకేనా? నిన్న నైట్ 8:30, 7:45 8కి ఆ టయానికి స్టార్ట్ అయింది వర్షము. మళ్ళీ నేను అంటే నిన్న ప్రేయర్కి వెళ్ళాను అనమాట. ప్రేయర్ ఉండేసరికి ప్రేయర్కి వెళ్ళాను. ఆ ప్రేయర్ అయిపోయిన 5 మినిట్స్ దాకా అక్కడ వాళ్ళ కాడే ఉన్నాం అనమాట. సో మళ్ళీ వాళ్ళ గొడుగు పట్టుకుని ఇంటికి వచ్చాను. కొంచెం తగ్గినట్టు అనిపించింది. మళ్ళీ అన్నాలేంటి తిని పడుకున్నప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది. అసలు ఓ రేంజ్లో పడ్డదనమాట. తెల్లారేదాకా తగ్గలేదు, తెల్లారాక కూడా జల్లు పడ్డది. 8కి అలాగా కొంచెం ఆగిపోయింది అనమాట. అంత బాగా వర్షం పడింది. అలాగే నాన్ స్టాప్ వర్షం పడడం వల్ల మా ఇల్లు కూడా కురిసిందనమాట. ఇదిగోండి ఎలా అయిపోయిందో చూడండి. మళ్ళీ ఇప్పుడు పని చేద్దామని వచ్చేసరికి మళ్ళీ ఇప్పుడు వర్షం పడ్డదనమాట. వర్షం పడ్డది, ఎంత చికాకు చికాకు అయిపోయింది. ఇప్పుడు ఇది ఎత్తితేనే టీ తాగొచ్చాక ఇదంతా నీట్గా ఎత్తుతానమాట. టీ తాగకుండా వచ్చి ఎత్తితే కనుక ఇదంతే అలా ఉండదన్నమాట భయంకరంగా. సో ఈ గేదెని అక్కడ కట్టేద్దాం అనుకున్నా, అక్కడ పెద్ద గుంటలు చేసింది, 2 గుంటలు అయిపోయింది. మళ్ళీ దాని ప్లేస్లో దాన్నే అక్కడ కట్టేశాను అన్నమాట. ఈ వర్షాకాలం వస్తే ఇదొక చికాకు, మామూలు చికాకు కాదు అసలు.
సో ఇవాళ గడ్డికి కూడా నేను వెళ్ళలేదు, అమ్మ వాళ్ళు వెళ్ళారనమాట. అమ్మ అమ్మమ్మ ఇద్దరు వెళ్ళారనమాట. సో వాళ్ళు ఇవాళ నాటుకెళ్ళి ఎర్లీగా వచ్చారు. ఎర్లీగా వచ్చేసరికి ఇక మీరు వెళ్ళండి, నే పని అంతా చేస్తా అనేసి అంటే ఇక వాళ్ళు వెళ్ళి 2 మోపులు అయితే కోసుకొచ్చారు. ఇది నిన్న నేను కోసిన గడ్డి అనమాట. ఇప్పుడు పాలు తీసేటప్పుడు ఈ గడ్డి పెట్టి పాలు అయితే తీస్తానన్నమాట. ఇంకా 10 డేస్ ఉన్నాయంట వర్షాలు. మా నాన్న ఇందాక అంటా ఉన్నారు 10 డేస్ దాకా ఉన్నాయంట. మరి ఎన్ని రోజులు పడతాయో ఏమో కానీ ఈ వర్షాలు పడితే ఇది ఒక చికాకు అసలు. వామ్మో, మామూలు తలకాయ నొప్పి కాదు అసలు, ఎంత చికాకు అనిపిస్తుందో. ఈ ఇసుక ఎత్తుదాం ఎత్తుదాం అలాగే అవుతుంది. పెద్ద వర్షం వస్తే మొత్తం కొట్టుకొని పోతుంది. రేపు ఏ చేసన్నా ఏది చేసి రేపు ఆ ఇసుకలు మోయాలన్నమాట. సగమనం మోస్తే. సో ఇక్కడ పేడేసింది ఇప్పుడే, తీసి పక్కన పెట్టేస్తే ఇక్కడ కట్టేయచ్చు. ఇక్కడ పేడ వరకు మా అమ్మమ్మ తీసిందిలే కానీ ఇప్పుడే వేసింది పేడ. ఇంకోటి పేడ అయితే తీసేసాను. అది కుడితి తాగితే గనక కట్టేస్తా దాన్ని. వర్షం అయితే పడుతూనే ఉంది. డానీ లోపలికి వెళ్ళి, ఇంటికెళ్ళి, ఇంటికెళ్ళి డాడీ, ఇంటికెళ్ళి డానీ. ఇవాళ ఎండ కొడితే మా కుక్కలకు కూడా స్నానం పోద్దాం అనేసి అనుకున్నా కానీ ఎక్కడ ఎండ కొట్టేనట్టే లేదు అసలు. ఇప్పుడైతే పాలు తీయాలి. త్వరగా త్వరగా అయితే పాలు అయితే తీసేస్తాను. పాలు తీసేసి టీ దాగి వచ్చిన తర్వాత అదంతా క్లీన్ చేస్తాను అన్నమాట. అప్పటి వరకు అయితే ఏది క్లీన్ చేయను. పడుతూనే ఉంది వర్షము. ఇక అలానే ఇక వర్షంలోనే ఇక తీయాలన్నమాట పాలైతే. సో ఓకేనా ఫ్రెండ్స్, సో వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye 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 bye.